Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసం ఎదురు చూస్తున్నారో, అంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా తెలంగాణ ప్రభుత్వం తొలి విడత ఇళ్లను పంపిణీ చేయడం జరిగింది. ఇక ఇల్లు లేనటువంటి వారందరికీ కూడా సొంత ఇంటి కలను నెరవేర్చేందుకు తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు ఇప్పటికే తొలి విడత కింద L one, L two, L త్రీకి సంబంధించి ఇళ్లను కేటాయించడం జరిగింది. ఇక ఎల్ వన్ కింద ఒక్కో నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున నాలుగు లక్షల ఇళ్లను తొలి విడత కింద కేటాయించడం జరిగింది. ఇక ఎల్ టూ కింద గత ప్రభుత్వం పెండింగ్ పెట్టి మనకు ఆ పెండింగ్ పెట్టినటువంటి ఇళ్లన్నింటినీ కూడా పూర్తి చేసి ఇక ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఎల్ త్రీ కింద కూడా ఇళ్లను మంజూరు చేయబోతోంది. ఇక తాజాగా తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లబ్ధిదారులకు మరింత మేలు చేసే విధంగా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు రెండో విడతకు సంబంధించినటువంటి పంపిణీని అయితే ప్రారంభించబోతోంది. మరి రెండో విడతలో ఎల్ వన్తో పాటు ఎల్ టూ వారికి ఒక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఎల్ త్రీ వారికి కూడా మనకు ఇళ్లను కేటాయించబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా L one, L two, L three అని చెప్పేసి మూడు కేటగిరీలుగా ప్రభుత్వం విభజించి మనకు వీరికి ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉంది. ముఖ్యంగా ఎల్ వన్ అంటే సొంత స్థలం కలిగి ఉండి మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పినటువంటి వారందరికీ కూడా ఎల్ వన్ కింద ప్రభుత్వం అయితే ఇందిరమ్మ ఇళ్ళను అయితే ఇస్తుంది. ఈ ఎల్ వన్ కింద మనకు మొత్తం కూడా ఐదు లక్షల రూపాయలను ఇస్తుంది బీసీ జనరల్ కేటగిరీ వారికి అయితే. ఇక ఎస్సీ ఎస్టీలకైతే మరొక లక్ష రూపాయలు వస్తాయి, ఆరు లక్షల రూపాయల వరకు కూడా వస్తాయి. ఇక్కడ బేస్మెంట్ వేసినప్పుడు లక్ష రూపాయలు, గోడలు కట్టినప్పుడు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, స్లాబ్ వేసినప్పుడు లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు, ఇల్లంతా కూడా పూర్తయిపోతే లక్ష రూపాయలు ఇచ్చి వారికి ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు మేలు చేస్తూ ఉందన్నమాట. ఈ విధంగా ఐదు లక్షల రూపాయలను విడుదల చేస్తూ వారికి ఎల్ వన్ కింద ఇళ్ళనైతే మంజూరు చేస్తుంది. ఇప్పటికే ఎల్ వన్ కింద మంజూరు అయినటువంటి వారందరికీ కూడా ఇక ఎనభై శాతం ఇళ్ళ ఎనభై శాతం వరకు కూడా పూర్తి చేసేసారు. ఒక ఇరవై శాతం ఇల్లు మాత్రమే పెండింగ్లో ఉన్నాయని. ఇక ఇటీవల మనకు ఎల్ వన్ కింద ఇల్లు నిర్మించుకుని ఈ డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా పెండింగ్ డబ్బుల కింద ఇరవై మూడు వేల కోట్ల రూపాయలను కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు అయితే ఉన్నాయి. ఈ నెల పదకొండున పోలింగ్ అయితే జరగబోతుంది. పదమూడో తారీఖున కౌంటింగ్ ఉంటుంది. మరి ఈ మున్సిపల్ ఎన్నికలు ముగిసిన తర్వాత ఈ రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల కింద L one, L two, L three అని చెప్పేసినటువంటి వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే రెండో విడత ఇండ్లను అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి రెండో విడత కింద మీరు లబ్ధి పొందాలి ఇండ్లను అనుకుంటే మీరు ఏం చేయాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి, అలాగే ఇప్పటికే L one, L two, L త్రీలో ఉన్నటువంటి వారికి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. అలాగే తప్పకుండా వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. దయచేసి అందరూ కూడా ఇలా చేయండి. మరి ఇక వివరాలు చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం అనేది చాలా ఉపయోగపడేటువంటి పథకం లబ్ధిదారులకు. అంటే ఎవరికైతే సొంత ఇల్లు లేదో, ఎవరికైతే సొంత ఇల్లు సొంత స్థలం లేదో అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మేలు చేసేటువంటి ఒక గొప్ప పథకం అన్నమాట ఇది. ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా L one, L two, L three అని చెప్పి విభజించడం జరిగింది. ఇక ఎల్ వన్ అంటే ఆల్రెడీ మీకు తెలుసు. మీకు ఆల్రెడీ సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వారంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇంటిని మంజూరు చేసి మీకు ఐదు లక్షల రూపాయలను విడతల వారీగా అందించడాన్ని ఎల్ వన్ అంటారు. ఇక ఎల్ టూ అంటే మీకు సొంత స్థలము లేదు, సొంత ఇల్లు లేదు, మీరు కిరాయి ఇంట్లో కనుక ఉంటే మిమ్మల్ని ఎల్ టూ కిందికి తీసుకురావడం జరుగుతుంది ప్రభుత్వం. దీని కింద ఎల్ టూలో ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఇళ్ళనైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనైతే పంపిణీ చేస్తుంది. ఇక ఎల్ త్రీ అంటే ఆల్రెడీ మీరు సొంతంగా ఇల్లు కట్టుకుని ఉంటే కనుక మళ్ళీ కూడా మీకు ప్రభుత్వం నుంచి ఇల్లు కావాలనుకుంటే వారిని ఎల్ త్రీ కిందికి ప్రభుత్వం తీసుకురావడం జరిగిందనమాట. ఇట్లా L one, L two, L three అని చెప్పేసి మూడు కేటగిరీలను విభజించి ఇక తొలి విడత కింద ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చి ఒక్కో నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇళ్లను కేటాయించి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే వారికి ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయడం జరిగింది. ఇక వారికి విడతల వారీగా బేస్మెంట్ వేసినప్పుడు లక్ష రూపాయలు, గోడలు కడితే లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, స్లాబ్ వేసుకున్నప్పుడు లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు, ఇల్లంతా కూడా పూర్తయిపోతే లక్ష రూపాయల నుంచి ఇట్లా నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలను విడుదల చేసి వారికి మరింత మేలు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి లబ్ధి పొందారో వారందరికీ కూడా తొలి విడత ఇళ్లను మంజూరు చేసి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల ఇళ్లను మంజూరు చేసి ఇప్పటికే ఎనభై శాతం వరకు కూడా ఈ తొలి విడతలో ఇళ్ళనైతే పూర్తి చేసేయడం జరిగింది. ఇక ఎల్ టూ కూడా అంతే, గత ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నటువంటి ఇళ్ళనందరినీ ఇళ్ళన్నింటినీ కూడా కంప్లీట్ చేసి ఎల్ టూ కింద మనకు కొన్ని చోట్ల మనకు దాదాపు లక్ష ముప్పై వేల ఇళ్లను పంపిణీ చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ టూలో ఉన్నటువంటి వారందరికీ కూడా. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ వన్ ఎల్ టూ కింద ఇప్పటికే ఈ తొలి విడతలో ఇళ్లను కేటాయించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ మున్సిపల్ ఎన్నికల తర్వాత ఎల్ త్రీలో L two L one L టూలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా ఇక ఈసారి ఎల్ త్రీలో ఉన్న వారికి కూడా మనకు రెండో విడత ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇళ్లనైతే మంజూరు చేయబోతున్నారు. ఈసారి నియోజకవర్గానికి ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి నాలుగు వేల ఇళ్లను మంజూరు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఎవరైనా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి ఆల్రెడీ అప్లై చేసుకుని ఉంటే కనుక మీకు ఇప్పుడు రెండో విడతలో ఇళ్లను కేటాయించడం జరుగుతుంది. ఇందులో కూడా ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీ మనకు చెంచులు ఆదివాసీ జాతులకు సంబంధించిన వారికి మాత్రమే అధిక ప్రాధాన్యతనిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఎల్ వన్ కింద ఈసారి నాలుగు వేల ఇళ్లను నియోజకవర్గానికి ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు కూడా ప్రభుత్వం చెబుతోందన్నమాట. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ వన్ కింద రెండో విడత ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వారికి మనకు ఈ మున్సిపల్ ఎన్నికల తర్వాత ఈ ఇళ్లను రెండో విడతలో మంజూరు చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ తీసుకొచ్చింది. అలాగే ఇక్కడ ఎల్ టూలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పటికే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎల్ టూలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈసారి మనకు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కాకుండా వారికి సొంత స్థలం అనేది కేటాయించి ప్రభుత్వమే స్థలం ఇచ్చి వారికి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలను ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి ఇవ్వాలంటే లేట్ అయిపోతుందన్నమాట. ఇప్పటికే కొన్ని చోట్ల ప్రభుత్వం ghmc పరిధిలో కానీ మిగిలిన చోట్ల మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి సర్వే చేసి ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయో గుర్తించి వాటిని చదును చేసి ఇక్కడ లబ్ధిదారులకు జీ ప్లస్ త్రీ విధానంలో, అంటే గతంలో ఒక G plus seven G plus eight ఇట్లా ఇళ్లను నిర్మించడం జరిగింది గత ప్రభుత్వం. అలా కాకుండా జీ ప్లస్ త్రీ విధానంలో కనుక ఇళ్లను నిర్మించి ఇస్తే వారికి లిఫ్ట్ సౌకర్యం లేకపోయినా కానీ మెట్లు ఎక్కైనా సరే వెళ్ళి ఇళ్లలో ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. జీ ప్లస్ త్రీ విధానంలో కొన్ని చోట్ల నిర్మాణాలు చేస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది. ఇక మిగిలినటువంటి వారికి సొంత స్థలం అనేది కేటాయించి ఆ స్థలంలో ఇల్లు కట్టుకుంటే ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఈ విధంగా ఎల్ టూలో ఉన్నటువంటి వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించిన అప్డేట్ని కూడా తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ ఇళ్లనైతే కేటాయించబోతోంది. కాబట్టి ఈసారి మరి ఎల్ వన్ ఎల్ టూ గురించి చూసాం. ఎల్ త్రీలో చూసుకుంటే కూడా ఈసారి ఎల్ త్రీ వారికి కూడా ఇళ్లను మంజూరు చేసి వారికి కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే మీ ఎంపీడీఓ కార్యాలయాల్లో ఉన్నటువంటి ప్రజాపాలన కౌంటర్ల ద్వారా కానీ లేదా ప్రజాపాలన కింద హౌసింగ్ కార్యాలయాల్లో కానీ అప్లై చేసుకోండి. ఇక మున్సిపల్ పట్టణాల పరిధిలో ఉన్నటువంటి వారైతే కనుక మున్సిపల్ కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. కావాల్సిన ప్రూఫ్స్ అన్ని కూడా వెళ్ళి దరఖాస్తు చేసుకుంటే గతంలో మీకు ఎప్పుడూ కూడా ఇల్లు అనేది ఏ ప్రభుత్వంలో కూడా ఇల్లు అనేది మంజూరు కాకుండా ఉంటేనే మీకు ఇప్పుడు మంజూరు చేస్తారు ఇల్లు అనేది. తర్వాత మీరు ఎల్ వన్ లేకి వచ్చారా ఎల్ టూ లేకి వచ్చారా అనేది మీరే తెలుసుకోవచ్చు అనమాట. దానికి సంబంధించి మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవాలనుకుంటే మీ ఫోన్లోనే మీరు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే అక్కడ ఒక లింక్ వస్తుంది. దానిని క్లిక్ చేస్తే అక్కడ మీ ఫోన్ నెంబర్ ద్వారా కానీ ఆధార్ నెంబర్ ద్వారా కానీ మీరు అప్లికేషన్ నెంబర్ ద్వారా కానీ మీరు చెక్ చేసుకుని మీరు సెలెక్ట్ అయ్యారా లేదా, అంటే మీకు ఇల్లు కేటాయించారా లేదా అని చెప్పి కూడా తెలుసుకోవచ్చు. మరి మొత్తానికి ఈ నెల పద్నాలుగు నుంచి మనకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ghmc పరిధి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.